కుంభరాశి వారు 9వ తేదీ ఆదివారం మర్చిపోకుండా 6 నుండి 7 గంటల మధ్యలో నిమ్మకాయతో ఇలా చేయండి. కోట్లు వచ్చి పడతాయి. అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, కుంభరాశి వారికి మనం చూసుకున్నట్టయితే కష్టాలు అధికంగా ఉంటాయని చెప్పాం కదా. కష్టాలు అంటే ఒకటి తీరగానే ఒకటి వచ్చి పడుతూ ఉంటుంది. ఆర్థికంగా ఏం బాగుండదు, ఏ పని చేసినా కానీ కలిసి రాదు. పనుల్లో తీవ్రమైన ఆటంకాలు, అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో కూడా అర్థం కాక ఇబ్బంది పడిపోయేవారు ఈ యొక్క కుంభరాశిలో ఉన్నారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక్క నిమ్మకాయతో ఈ విధంగా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. నిమ్మకాయనే కదా, నిమ్మకాయతో మేమేం చేయగలుగుతామనుకుంటే మాత్రం మీరు పొరపాటు పడ్డట్టు. నిమ్మకాయ మన కష్టాలతో పాటు అనేక రకాల ఇబ్బందులను కూడా తీసేస్తుంది. అలానే కాకుండా మనకు అంటే అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. నిమ్మకాయకు ఉండే శక్తి ఏంటంటే కనుకనండి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయ చాలా వరకు కూడా చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. నిమ్మకాయ చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. నిమ్మకాయతో పరిహారం చేస్తే మన దరిద్రాన్ని పోగొట్టుకోవటంతో పాటు మనకు కొన్ని సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి కదా, ఆ సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతామన్నమాట. సమస్యలు అనేవి రాకుండా చేసుకోవడానికి నిమ్మపండు పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. అసలు దీనితో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి గుణగణాలండి, చాలా మంచి మనసును కలిగి ఉంటారు. అంటే చాలా మంచి హృదయాన్ని కలిగి ఉంటారు. అందరూ ఎదగాలి, అందరితో పాటు మనం ఎదగాలి, అలానే కాకుండా మేము కూడా బాగుండాలి, మా ఎదుగుదల కూడా బాగుండాలి అనుకుంటారు. హెల్పింగ్ నేచర్ వ్యక్తులండి, చాలా గుండె ధైర్యం ఉన్న వ్యక్తులు అని చెప్పొచ్చు. హెల్పింగ్ నేచర్ ఎలా అంటే కనుక వీరి దగ్గర లేకపోయినా వీరేంటంటే హెల్ప్ చేస్తూ ఉంటారు. అలానే కాకుండా మంచిగా ఏంటంటే ధైర్యంగా ఉంటారు. ఏది వచ్చినా సరేనండి తట్టుకునేంత శక్తి వీరికి ఉంటుంది. కాకపోతే వీరు కూడా ఏంటంటే కనుక లోలోన దుఃఖిస్తారు. ఒక్కరే ఏంటంటే కనుక రూమ్లో కూర్చొని ఏడ్చిన రోజులు ఉన్నాయి, ఒక్కరే ఒంటరిగా ఉండి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. వీరికి కూడా బాధలు ఉంటాయి, వీరికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. అలానే కాకుండా ఏంటంటే వీరికి కూడా ఏంటంటే కొన్నిసార్లు కొన్ని సమస్యలు రావటం, కొన్ని పనులు జరగకపోవటం, తీవ్రమైన ఇబ్బందులు, కొంచెం ఏంటంటే కనుక ఆర్థికంగా అసలు బాగుండకపోవటం, ఇవన్నీ కూడా వీరు కూడా అనుభవిస్తున్నారని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు మీకేంటంటే కనుక మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకుండే అనేక రకాల ఇబ్బందులు పోతాయండి. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. నిమ్మకాయ పరిహారం చేసిన తర్వాత మీరే రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. నిమ్మకాయే కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయకు అతీత శక్తి ఉంటుంది. నిమ్మకాయతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరేనండి తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అందుకే నిమ్మకాయతో ఈ విధంగా పరిహారం అనేది ఆచరించుకోండి. మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. మనము ఆదివారం పూట అండి సాయంత్రం అంటే చీకటి పడుతూ ఉంటుంది కదా, సంధ్యా సమయం అంటాము. ఆ సమయంలో మనం నిమ్మకాయతో ఈ పరిహారం చేయాలన్నమాట. ఒకటే నిమ్మకాయ, కానీ నిమ్మకాయ ఏంటంటే కనుక పండింది తీసుకోవాలి. అంటే పండుగ ఉంటుంది కదా నిమ్మకాయ, అది తీసుకుంటే పరిహారానికి అది పర్ఫెక్ట్ అనమాట. అలాంటి నిమ్మకాయని తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేసేసుకోండి. చూడండి మీ సుడి ఎంతలా తిరిగిపోతుంది, మీకుండే ఇబ్బంది కూడా పోతుందన్నమాట. మీకుండే అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. చక్కగా ధనం అనేది చేతికి అందుతుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. డబ్బు కొరత ఏదైతే ఉంటుందో అది కూడా పోయే అవకాశం అయితే మనకు క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. అలానే కాకుండా ఇలా చేసుకున్నట్టు ఇతరులతో మీరు పంచుకోకండి, ఎవరికి చెప్పుకోకండి, రహస్యంగా చేసేసుకోండి. ఒకటే నిమ్మకాయ కాబట్టి తీసేసుకొని ఎవరు లేని ప్రదేశం, ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా మనము జనావాస తక్కువగా తిరిగే ప్రదేశాలలోకి వెళ్ళి కూడా మనం చేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకుని కూడా బయటికి వెళ్ళేసి ఇలా ఏంటంటే పరిహారం కిందికి మనం ఈ నిమ్మకాయని వాడుకోవచ్చు అనమాట. అలా కూడా ఫలితం వస్తుందన్నమాట. మీ కష్టానికి అంటే చక్కగా ఫలితం ఉండాలి, ఫలితం పొందాలి, మాకు ఈ కష్టాలు ఉండకూడదు, ఇంకా మా జీవితంలో నుంచి మా కష్టాలు పోవాలి అనుకునేవారు చేయండి. అలానే కాకుండా కుంభరాశి వారికి ఏంటంటే కనుకనండి బాడీ పెయిన్స్, అలానే కాకుండా చాలా వరకు కూడా కాళ్ళ నొప్పులు, అంటే ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, మెడనరాలు లాగటం ఇలాంటి సమస్యలతో కూడా సతమతం అవుతున్నారు కదా. అంటే చాలా వరకు కూడా మనకు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు, పదే పదే అనారోగ్యం వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామండి, ఎవరేం చేయించారు అందుకే ఇలా జరుగుతుందని మనకు అనుమానం వస్తూ ఉంటుంది కదండి. అలాంటి అనుమానం అనేది కూడా రాకుండా ఉండటానికి మీకు ఈ యొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరేం చేయండి అంటే ఇలా నిమ్మకాయని తీసేసుకోండి. తీసేసుకుని ఆదివారం పూట చక్కగండి ఇలా మీరు నిమ్మకాయని తీసేసుకున్న తర్వాత చీకటి పడిన తర్వాత చెయ్యండి. ఇలా నిమ్మకాయని తీసేసుకున్న తర్వాత ఎడమ చేతిలో పట్టుకోండి. ఎప్పుడైతే చేతిలో నిమ్మకాయని తీసుకుంటారో పట్టుకుంటారో పరిహారం కోసం కాబట్టి నిమ్మకాయ కొంచెం చిన్న సైజు ఉన్నా పర్వాలేదు, పెద్ద సైజు ఉన్నా పర్వాలేదు. అలానే కాకుండా నిమ్మకాయలు తీసుకుని చేతిలో పట్టుకుని పిడికిలు బిగించండి. బిగించిన తర్వాత పట్టేసుకుని తల చుట్టూగా 11 సార్లు తిప్పండి. తిప్పిన తర్వాత నిమ్మకాయకు ఒకసారి సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం ఏం చెప్పండి అంటే కనుకనండి, మీకుండే సమస్యలన్నీ కూడా పోవాలి, ఆర్థికంగా బాగుండాలి, చాలా మంచి రిజల్ట్ రావాలి, ఇబ్బంది అనేది ఉండకూడదు. అలానే కాకుండా మాకుండే అనారోగ్య సమస్యలతో పాటు మాకు మంచి జరగాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనం రావాలి, ఈ సమస్యలన్నీ కూడా అంటే బయటికి వెళ్ళిపోవాలి అనేసి చెప్పేసి మీరు ఏం చేయండి అంటే కనుకనండి నిమ్మకాయను ఒక ప్రదేశంలో పెట్టండి. పెట్టేసి ఎడమకాలి మడమ ఉంటుంది కదండి, దానితో ఏంటంటే కనుక తొక్కేయండి. తొక్కితే దాంట్లో ఉండే గుజ్జు నీరు అంతా కూడా బయటికి వచ్చేయాలి. అంత గట్టిగా తొక్కండి. ఎలాగైతే మీరు గట్టిగా తొక్కుతారో మీ సమస్యలు కూడా చూడండి అలానే నీళ్ళలాగా అన్నీ కరిగిపోతాయి అనమాట. నీళ్ళలాగా ఏంటంటే కనుక మీ సమస్యలు మీ నుంచి దూరం అయిపోతాయని చెప్పొచ్చు. ఆర్థికంగా బాగుంటుంది. అలానే కాకుండా అనారోగ్య సమస్యల పరంగా కూడా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలాగే వచ్చేసి ఏంటంటే మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు. మీరే ఈ పరిహారం చేసేసి ఆశ్చర్యపోగలుగుతారని కూడా చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆదివారం పూట ఇలాంటి పరిహారాలు చేసుకుంటే బాగా కలిసి వస్తుందండి. ఇబ్బంది అనేది ఉండకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారాలు అనమాట. కుంభరాశి వారికి అయితే ది బెస్ట్గా పనిచేసే పరిహారం అండి. చాలా వరకు కూడా ఏంటంటే మంచి జరుగుతుంది. అంటే 100% ఫలితం వస్తుందా అండి అంటే కనుక మనం 100% అయితే చెప్పలేం, కానీ 100కు మీకు 99% ఫలితం అయితే వచ్చే పరిహారం అని చెప్పొచ్చు. మీరే ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అయిపోతారు, ఇంత బాగా ఉపయోగపడిందా, ఇంత మంచి ఫలితం వచ్చిందా అంటే ఇదా మనం ఈ విధంగా పరిహారం చేస్తాం కదా. చేసిన తర్వాత ఏంటంటే కనుక మనకు మనసుకు కొంచెం హాయిగా అనిపించటం, అంటే మన మనసులో ఉండే బాధ కొంచెం తీరిపోవటం, అంతా తీరిపోతుందని ఇక్కడ చెప్పడం లేదు, కానీ కొంచెం అయితే ఖచ్చితంగా తీరిపోతుంది. కొంచెం అంటే బాధ దూరమైనట్టు, ఏదో డిప్రెషన్లో నుంచి కొంచెం బయటకు
ఇలా బయటికి వచ్చినట్టు మీకు అంటే కొంచెం బాగున్నట్టు ఇలా అనిపిస్తుంది. ఇంకా ఒక రాత్రి మీరు నిద్రించిన తర్వాత ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని అయితే మీరు మీ కళ్ళకు కట్టినట్టు చూస్తారండి, అంత బాగుంటుందన్నమాట. పరిహారం చేసిన తర్వాత ఆశ్చర్యపోతారు, అంటే మీకు అర్థమైపోతుంది అనమాట. చేసేటప్పుడే తెలిసిపోతుంది. అంటే చేసేటప్పుడే మీకు ఇలా ఏంటంటే అనిపిస్తుంది అనమాట. ఇంకా మనకు మంచి జరుగుతుంది, ఫలితం వస్తుంది అన్నట్టుగా మీకేంటంటే కనుక అనిపిస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇలా ఏంటంటే తొక్కిన తర్వాత మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి కాలు చేతులు శుభ్రం చేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా వరకు కూడా అండి బాగుంటుంది ఈ పరిహారం. కుంభరాశి వారికి అయితే అనుకూలించే పరిహారం అని చెప్పొచ్చు. ఆదివారం రోజున ఏంటంటే కనుక కుంభరాశి వారికి అండి అద్భుతంగా ఉండబోతుంది, మంచి రిజల్ట్ని చూస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక పెండింగ్లో ఉన్న కొన్ని పనులండి, అంటే ఆఫీస్ పనులు ఇలాంటివి కాదు, మీ పర్సనల్ పనులు కొన్ని చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంటి పరంగా బాగుంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అంటే ఈ కుంభరాశిలో ఉండే వాళ్ళకి ఏంటంటే కనుక ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పిల్లల పరంగా కూడా బాగుంటుందండి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తితో పాటు అన్ని విధాలుగా కూడా బాగుంటుందండి. ఇబ్బంది అనేది ఎక్కడ కూడా కనిపించడం లేదనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకుండే నరదిష్టి కూడా పోతుంది. అలానే మీకు ఆరోగ్య ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్పొచ్చు. అంటే ఇలా మనం చెప్పాం కదా, బాడీ పెయిన్స్తో కొంచెం సఫర్ అయ్యే వాళ్ళు, కొంచెం అనారోగ్యంతో ఇబ్బంది పడే వారికి కూడా బాగుంటుంది. కుంభరాశిలో ఉండే వాళ్లకు అంటే పేరెంట్స్ పరంగా కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది లేదనమాట. ఇంకా అలానే కాకుండా ఈరోజు ఫ్యామిలీకి అధికంగా సమయం అనేది కేటాయిస్తారు. అలానే బంధువర్గంతో కలిసే అవకాశం అయితే ఉంటుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. సకాలంలో పనులు పూర్తి చేయాలని చూస్తారు. మీ పెండింగ్ పనులు పర్సనల్ పనులు అని చెప్పొచ్చు ఒక రకంగా. అలానే ఏంటంటే కనుక పూర్వకాల ఆస్తులు ఉంటాయి కదండి, వాటిపైన చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంచెం ప్రయాణాలలో అలసిపోయే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు ఖచ్చితంగా చేస్తారు. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. అలానే కాకుండా ప్రయాణం చేసేటప్పుడు నిమ్మపండు ఉంటుంది కదండి, చిన్న సైజులో ఉండే నిమ్మకాయను తీసుకొని మీరు మీ జేబులో పెట్టుకొని వెళ్ళండి. అంటే దూర ప్రయాణం ఎక్కడికి వెళ్ళినా సరే, ఎవరైనా ఇంటికి వెళ్ళినా సరే, ఇలా కొంత దగ్గరికి మీకు పడని దగ్గరికి మీరు వెళతారు. అలానే కాకుండా ప్రయాణాలు కూడా మీకు ఇక్కడ ఏంటంటే కనుక అనుకూలించడం లేదనమాట. అలా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఒక నిమ్మకాయని తీసుకుని మీ దగ్గర పెట్టుకొని మీరు వెళ్ళి అంటే తిరిగి వస్తుండగా ఆ నిమ్మకాయని పడేయండి. దానితో ఏం పెద్దగా మనం చేయాల్సింది ఏమీ లేదు. మీరు జేబులో కానీ మీ పర్సెస్లో కానీ, అంటే ఆడవాళ్ళు అయితే బ్యాగుల్లో, లేదంటే మగవారైతే ఇలా జేబులు ఉంటాయి కదండి చిన్న చిన్నవి, అంటే చిన్నది తీసుకోండి, నిమ్మకాయ చిన్నది తీసుకొని ఇలా జేబులో పెట్టేసుకొని ఇంకా వదిలేసుకోండి. మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే అక్కడ నుంచి మీరు అంటే ప్రయాణం కోసం దేనికోసం వెళ్తారో, ఫంక్షన్స్ కోసం వెళ్తారా, లేదంటే కనుక ఎవరైనా బంధువుల ఇంటికి వెళ్తారా, ఇలా ఎవరింటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తిరిగి వస్తుండగా అండి, అక్కడే కాదు తిరిగి వస్తుండగా, వెళ్ళిన తర్వాత తిరిగి వస్తుండగా ఆ నిమ్మకాయని చక్కగా గట్టిగా విసిరేసి రండి. విసిరేసిన తర్వాత అక్కడ ఎక్కడ పడిందో ఎలా పడిందో అని చూడకుండా డైరెక్ట్గా విసిరేయండి. విసిరేసి మీరు గమ్మున వచ్చేయండి, సరిపోతుంది. ఇక మీ నుంచి అంటే అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఇక్కడ నుంచి మీకు అంతా కూడా ఏంటంటే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తితో పాటు మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ప్రతిదీ కూడా కలిసి వస్తుంది, ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. మీకు ఏంటంటే కనుక ప్రతిదీ కూడా సిద్ధించే అవకాశం అయితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. నిమ్మకాయతో చేస్తే ఇన్ని లాభాలు ఉంటాయండి అంటే కనుక నిజంగా అండి తంత్రశాస్త్ర ప్రకారం ఏంటంటే కనుక నిమ్మకాయకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. నిమ్మకాయతో చేసే పరిహారాలు ఎలాంటివైనా సరేనండి చక్కగా ఏంటంటే కనుక సిద్ధించడంతో పాటు మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. అలానే కాకుండా మన జీవితాన్ని మార్చేస్తాయి. మనకుండే ఇబ్బందితో పాటు మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయి. కాబట్టి నిమ్మ పండుతో ఈ పరిహారం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. అందుకే చాలామంది కూడా సాధువులు కావచ్చు, మునులు కావచ్చు, ఋషులు కావచ్చు, నిమ్మకాయతో అధికంగా పరిహారాలను ఆచరిస్తారు. అందుకే నిమ్మకాయను ఎప్పుడు కూడా అండి
వారి దగ్గర పెట్టుకుంటూ ఉంటారు. నిమ్మకాయ మన దగ్గర ఉన్నప్పుడు ఏమవుతుందంటే కనుక మనకు అంటే ఇలా ప్రతికూల శక్తులు కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, నరదిష్టి ఇలాంటివి ఉంటాయి కదా, అవి మన నుంచి 7 అడుగులు దూరంలో ఉంటాయని మనకి తంత్రశాస్త్రంలోనే చెప్పబడుతుందనమాట. అందుకే నిమ్మకాయని మన దగ్గర పెట్టుకున్నప్పుడు మనం ఎక్కడికైనా వెళ్తాము, అక్కడ మనకు పడదు. కొంతమంది ఇవి నమ్ముతారు, కొంతమంది నమ్మరు. ఒకవేళ మీరు కుంభరాశిలో కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. నమ్మిన వారు చేయండి, నమ్మని వారు వదిలేయండి. ఎందుకంటే నమ్మకంతో చేస్తేనే ఫలితం వస్తుందన్నమాట. అదే మీరు నమ్మకుండా చేసుకున్నారనుకోండి, పెద్దగా ఫలితం అయితే రాదు. కాబట్టి నమ్మకంతో చేసుకోండి, మీరే ఏంటంటే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. అంత బాగుంటుందండి. అంత మంచి రిజల్ట్ని అయితే మీరు పొందే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. మీరు ఎలాంటి డౌట్స్ని, సందేహాలను పెట్టుకోకుండా మీకు మీరు చేసుకున్నారనుకోండి, మీరే ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోగలుగుతారు. మీపై ఉండే నరదిష్టితో పాటు చెడు దిష్టి పోతుంది. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారటంతో పాటు ప్రతిదీ కూడా మీకు సిద్ధించే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. అలా ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక వస్తువు లాభం కలుగుతుందండి. వస్తువు లాభం అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే ఎలక్ట్రికల్ వస్తువు ఉంటుంది కదా, అది కొనే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఎలక్ట్రిక్ వస్తువు కొనే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కుంభరాశిలో చాలామంది కూడా అంటే ఒక ఇంటికి సంబంధించింది కావచ్చు, మీ పర్సనల్కి సంబంధించిన ఎలక్ట్రిక్ వాహనం అంటే వాహనం కావచ్చు, వస్తువు కావచ్చు, ఇక్కడైతే కొనుగోలు చేస్తారు. అంటే వాహనం కొనుగోలు చేస్తారు, ఎలక్ట్రిక్ సామాను అంటే ఏదైనా సరే వస్తువుని కొనుగోలు చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా వస్తువుని కానీ వాహనాన్ని కానీ మీరు కొనేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. మోసాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. అంటే మీరు మోసపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. మీ తెలివితేటలకు మీరు మోసపోరు, కానీ ఇక్కడ మనము గ్రహస్థితిని చూసుకున్నట్టయితే అలా కనిపిస్తుందండి. కొంచెం ఇలా వస్తువుల దగ్గర, వాహనాల దగ్గర కొంచెం జాగ్రత్త వహిస్తే మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుందండి మీకు.